Oh, sir, love you too.
చెప్పలే.
నా పేరు సుధాకర్, మా పాప పేరు సాత్విక రెడ్డి. అండర్ నైన్టీన్ ఆడుతుంది. డిస్టిక్లో టాప్ టూ ప్లేస్లో ఉంది. జోన్కి వెళ్ళింది. జోన్లో ఏ మ్యాచ్ ఇవ్వాలి, ఒకే ఒక మ్యాచ్ ఇచ్చారు. ఒక దాంట్లో పర్ఫార్మెన్స్ లేకపోతే కూర్చొని పెట్టారు. మా అమ్మాయి కంటే థర్డ్ డౌన్లో ఉంది. ఆ అమ్మాయికి అన్ని మ్యాచ్లు ఇచ్చారు. అడిగితే అన్నీ మీరు అడగకూడదు అంటున్నారు. అది సరేనండి, ఏ పెళ్ళి ఎందుకు లేదని అంటే స్టేట్ ఆడిన వాళ్ళు ఉంటారన్నారు. ఒక ఐదు మంది లిస్ట్ పెట్టాం మన సెక్రటరీ గారికి. ఐదు మంది కూడా స్టేట్లో లేరు కదా, ఆ వాళ్ళు ఎందుకున్నారు, మా అమ్మాయి ఎందుకు లేదని. లాస్ట్ ఇయర్ ఏపీఎల్ ఆడారని అన్నారు. మా అమ్మాయి బెస్ట్ బాల్ అవార్డు అండి లాస్ట్ ఇయర్ స్టేట్ ఆడిన అయితే ఏపీఎల్ ఆడినప్పుడు అంటే నిజంగా ఆడిందా అని అడిగారు. ప్రూఫ్ ఉంది నా దగ్గర, మీడియా వాళ్ళు మా అమ్మాయి కాడ ఇంటర్వ్యూ తీసుకున్నారు, ప్రూఫ్ ఉన్నది పెట్టమంటే పెడతానన్న. మాకు ఇన్నిసార్లు దెబ్బలేదు, ఒకసారి చెప్తే చాలు అని అన్నారు. అది ఇప్పుడు మీకేం కావాలన్నారు. మా అమ్మాయి స్టేట్లో ఎందుకు లేదు అండర్ నైన్టీన్ అంటే ఆడలేదు అన్నారు. ఏ విధంగా ఆడలేదు అది చెప్పండి మాకనంటే మీకు తెలియదు అన్నారు. జోన్లో అవకాశం ఇలా స్టేట్లో టాప్ టూ ప్లేస్ వెళ్ళింది, అడిగితే మీరు రికమెండేషన్ చేశారంటున్నారు. మేము రికమెండేషన్ చేయలే, టాప్ టూ ప్లేస్లో వెళ్ళింది ఇవాళ. టాప్ త్రీ ప్లేస్లో ఉన్న అమ్మాయికి అన్ని మ్యాచ్లు ఇచ్చారు, టూలో ఉన్న అమ్మాయికి ఇవాళ. అది జరిగింది. అది అడుగుతుంటే క్రికెట్ ఆడితే ఆడండి, మానేస్తే మానేయండి, మేము మీకు ఆన్సర్లు చెప్పలేము అని అంటున్నారు.
ఈ విషయాన్ని మీకు ఎవరు చెప్పారు?
భాను సార్.
భాను సార్ అంటే ఎవరు?
అసలు దానికి సంబంధం లేదు క్రికెట్కి.
క్రికెట్ సంబంధం లేదు.
అసలు అసోసియేషన్లో వన్ అండ్ హాఫ్
ఈ విషయం ఈ
సెక్రటరీని
మెంబరు.
విషయం వచ్చేసి సెక్రటరీ గారితో మాట్లాడారు.
అడిగితే సెక్రటరీని అడిగితే భాను సార్ని అడగండి, అంత భాను సార్ మెయింటైన్ చేసేది మొత్తము, ఏదైనా సరే భాను సార్ డీల్ చేస్తున్నా అతను అడగండి అన్నారు.
భాను సార్ అనే అతను ఎవరన్నా? భాను సార్ అనే పర్సన్ ఎవరు?
ఇక్కడ
యాక్చువల్గా బైలాస్లో ఆయన పోస్ట్ లేదు.
ఆయన పోస్ట్ లేదు.
వీళ్ళు జనరల్ జనరల్ మేనేజర్గా
సరే, మీరు మీకు ఇంకొకరు చెప్పండి దాన్ని.
మీరానా?
భాను గారికి అసలు అసోసియేషన్లో వన్ అండ్ హాఫ్ మెంబరు, అంతేగాని ఓటర్ మాత్రమే. అసోసియేషన్లో ఆయనకు సంబంధం లేదు. వీళ్ళు క్రియేట్ చేసుకున్నారు జనరల్ మేనేజర్గా అని చెప్పని. బైలాస్ ప్రకారంగా అయితే president, secretary, secretary main secretary లెక్క ప్రెసిడెంట్ కన్నా కూడా. వాళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటారు ఎంతసేపు general manager general manager general manager ఆయన అసలు ఫోన్ ఎత్తాడు, ఏమి ఫోన్ ఎత్తాడు, సమాధానం రెక్లెస్గా ఉంటుంది. నాకు ఓపిక లేదు, ఇంకా దేనికి ఆయన పోస్ట్ ఉండడం అలాంటప్పుడు రిజైన్ చేసి వెళ్ళిపోమని చెప్పి ఇంకో కొత్త వాళ్ళు వస్తారు కదా.
పిల్లలు ఉన్నారు ఆయనకి, ఆయన ఇద్దరిని కూడా క్రికెట్లో జాయిన్ చేశాడు. ఇదే విధంగా ప్రాబ్లం ఏంటంటే బయట నుంచి వస్తున్నారు.
ఇద్దరు లేదు, ఒకరు లేదు,
బయట నుంచి వచ్చిన పిల్లల్ని ఏంటంటే ఆడిస్తున్నారు. మన అకాడమీలో ఉన్న పిల్లల్ని మాత్రం ఆడించట్లేదు. అది చూసి ఆయన విసిగెత్తిపోయి ఆయన ఆపేసుకున్నాడు, క్రికెట్ ఆపేసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ పిల్లలలో డైలీ కంటిన్యూగా ఉదయం సాయంత్రం ఎన్డీసీకి వచ్చే పిల్లలలో సెవెంటీ పర్సెంట్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ని చదువు మానిపించుకొని ఇక్కడ తీసుకొస్తున్నారు, ఓన్లీ క్రికెట్ మీద ఆశతోటి. అలా తీసుకొస్తున్న పిల్లలకి వీళ్ళకి ఇక్కడ అవకాశాలు ఇవ్వకుండా ఎక్కడి నుంచో బయట నుంచి, విజయవాడ నుంచి, రాజమండ్రి నుంచి వాళ్ళు తీసుకొస్తున్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళు ఆడినా ఆడకపోయినా వాళ్ళకి వాళ్ళు వాళ్ళు పెర్ఫార్మెన్స్ ఇచ్చేంత వరకు వాళ్ళకి
బయట నుంచి
ఇలా ఎందుకు అదే ఎందుకు చేస్తున్నారు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు అండి?
రికమెండ్ చేయడం. అదే సార్ అర్థం కావట్లేదు మాకు. మేము అడిగాం, అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే మీ అమ్మాయి పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్ లేదు అని అంటారు.
మీరు అడగకూడదని చెప్పి అంటారు దాన్ని. ఆ మాట, ఆ సమాధానం మీరు మీరు అడగకూడదు అంటారు.
ఒక్క మ్యాచ్లో ఏ ప్లేయర్ అయినా కానీ, ఇప్పుడు అవతల ప్లేయర్ అయినా కానీ, ఏ ప్లేయర్ అయినా కానీ, మన ఎన్డీసీ ప్లేయర్ అయినా సరే ఒక్క మ్యాచ్ ఇచ్చి ఆ మ్యాచ్లో పర్ఫార్మెన్స్ చేసుకుని దాన్నే కండక్ట్ చేసుకుంటే అది ఎక్కడ ఉండదు అసలు.
ఉండ ఉండ
ఒక్క మ్యాచ్లో ఎవరు చేయలేరు కూడా.
ఒక్క మ్యాచ్ ఇస్తారు. సరే ఇది ఇచ్చారు అంటే అవతల పిల్లలకు కూడా ఒకటే ఇచ్చి చేయొచ్చు కదా, మరి అట్లా చేయరు. వాళ్ళకి ఏంటంటే నాలుగు మ్యాచ్లు ఇస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు బ్యాట్స్మెన్లు అయితే యాభై కొట్టాలి, లేదంటే వంద కొట్టాలి. బౌలర్స్ అయితే వాళ్ళకి ఇంకా పది పదిహేను ఓవర్లు వాళ్ళ ఇష్టం, వాళ్ళ వికెట్లు పడేంత వరకు ఇవ్వాలి. ఇక్కడ బౌలర్స్ బ్యాట్స్మెన్ అండర్ ఇప్పుడు పాప వచ్చేసి ఓపెనింగ్ వన్ డౌన్ బ్యాట్స్మెన్, ఆ అమ్మాయిని ఎనిమిదో డౌన్ పంపిస్తారు. ఓపెనింగ్ బ్యాట్స్మెన్ని వన్ డౌన్ నుంచే బ్యాట్స్మెన్ని ఎనిమిదో డౌన్ పంపిస్తారు. అడిగి అడిగి పాప మ్యాచ్లలో అడిగి అడిగి ఆగిపోయింది, నేను వెళ్తాను నేను వెళ్తాను అని. అప్పటికి పాప ఆడకుండా ఉండిందంటే ఏమీ లేదు. నిన్న సౌత్ జోన్కి వెళ్ళింది పాప. నిన్న సౌత్ జోన్కి వెళ్ళినప్పుడు మూడు మ్యాచ్లు జరిగితే రెండు మ్యాచ్లకు అట్లాగే ఆపేశారు.
అయితే రెండు మ్యాచ్ జోన్లో మూడు మ్యాచ్లు అయితే రెండు మ్యాచ్లు ఇవ్వలేదు. లాస్ట్ మ్యాచ్ అయితే ఇచ్చారు. రెండు ఓవర్లు వేసింది. First over maiden over, second over వచ్చి మూడు రన్స్ ఒక వికెట్ తీసింది. ఇంకో ఓవర్లు ఇలా ఆపేశారు ఆపేశారు అసలు అడిగితే అన్ని మీరు అడగకనే అన్నారు. ఓకే,
మీ దగ్గర పెర్ఫార్మెన్స్ బాగుండి ఆ స్టూడెంట్ జోన్ వరకు వెళ్ళారు. పెర్ఫార్మెన్స్ లేకపోతే జోన్ వరకు వెళ్ళరు కదా. జోన్ వరకు వెళ్ళినప్పుడు మీ దగ్గర నుంచి ఒక స్టూడెంట్ వెళ్ళినప్పుడు అక్కడ ఆ అమ్మాయిని కూర్చోబెడుతున్నప్పుడు మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు?
ఎందుకు చేయకూడదు?
చేయకుండా చేయకుండా ఉండేది ఉండదండి.
ఇప్పుడు
క్రికెట్ ఆపరేషన్స్ నేను చూసుకోవాలండి. I will report to the president and secretary. ఇది ప్రోటోకాల్.
ఇక్కడ ఉన్నటువంటి లోపల అసోసియేషన్లో మీ యొక్క విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మహిళలు ఏదైతే విద్యార్థుల పట్ల కూడా ఇక్కడే మీరు సిగరెట్లు తాగుతున్నారు అనేది పేరెంట్స్ మీకు ఆరోపిస్తున్నారు. నిజమేనా ఇదంతా?
అవసరం లేదండి, అవసరం లేదండి. మీరు ఏదైనా ప్రూఫ్ లేదంటే నేను ఇక్కడ కూర్చొని సిగరెట్లు తాగుతాము ఏదైనా ఉంటే పిల్లకాయలతో దురుసుగా ప్రవర్తించడం ఏదన్నా ఉంటే మీరు కంప్లైంట్ ఇవ్వండి.
ఓకే,
మీరు కంప్లైంట్.
వీళ్ళు క్రికెట్ ఆడితే ఆడిపించుకోండి లేకపోతే మానేసేయండి అన్నారని ఇక్కడ చెప్తా ఉన్నారు.
ఎవరు మేము సెలక్షన్స్ మాకు మాకు సెలక్షన్స్ రాకపోతే మేము క్రికెట్ మానేసుకుంటాం అన్నప్పుడు అది నా అబ్జెక్షన్ కాదండి, అది మీ ఇష్టం. అది
బయట బయట ప్లేయర్స్ని తీసుకొచ్చి మేము nellore ఆడిస్తున్నాం అనేది ఈ సంవత్సరం కాదు, ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తుంది. Eight years just eight years నుంచి ఇది వస్తుంది. ఇప్పుడు సడన్గా వచ్చి నేను వచ్చింది దానికోసం వచ్చా. నేను వచ్చింది మన వాళ్ళని ఆడించాలి, మన వాళ్ళు చేయాలని వచ్చిన. సడన్గా ఇప్పుడు మీ బిడ్డలే ఉండరు, దయచేసి చిన్న రిక్వెస్ట్, మీ బిడ్డలే ఉండరు. సడన్గా మీరు కంటిన్యూగా ఆడుతున్నారు. సడన్గా మిమ్మల్ని సడన్గా ఆపితే భవిష్యత్తు ఏంది? ఈ ఇయర్ వన్ ఇయర్ ఆడిచ్చి నోటీస్ ఇచ్చి మనం చేద్దామని మా ప్లాన్ మేము ఉండం. ఒకటి. నెక్స్ట్ బయట నుంచి వచ్చే వాళ్ళు ఎన్ఓసి తీసుకొని వస్తే ఖచ్చితంగా మేము దాన్ని ఒబే చేయాలి.
సార్, మన జిల్లాలో క్రికెట్ ఆడేవాళ్ళు లేక పక్క జిల్లాల నుంచి తీసుకోవచ్చు.
నీకు లేడీస్ నీకు చిన్న రిక్వెస్ట్, మన జిల్లా లేకున్నప్పుడు ఎయిట్ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ నుంచి మీ ఆడుతున్నప్పుడు ఈ ఇయర్లో సడన్గా బెస్ట్ బిడ్డ భవిష్యత్తుని పోగొట్టమంటారా? మీరే మీరే చెప్పండి.
జిల్లా
ఎందుకు చెప్తారు? జిల్లాలో అన్యాయం ఇప్పుడు కాదు, జిల్లా వాళ్ళు వాళ్ళు ఆరోపిస్తున్నారు, వాళ్ళు ఆరోపిస్తున్నారు కరెక్టే.
వాళ్ళు ఆరోపిస్తున్నారు,
మా బాడీ మా బాడీ బయట తాగేదాన్ని తీసుకొచ్చి ఫోటో తీసుకు పెడతానంటే మేము వివరణ ఇస్తాం సార్, మేము ఖచ్చితంగా ఇస్తాం సార్.
అంత అవసరం లేదు, అంత అవసరం ఎవరికి లేదులేండి. తల్లిదండ్రులు ఆరోపించినంత మాత్రాన ఫేక్ చేయాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం.
సార్
ఒకవేళ అది ఒకవేళ నిరూపణ అయితే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో నేను అడుగుతున్నాను.
ఖచ్చితంగా తీసుకుంటాం.
KIMS Hospital, department of podiatric surgery and wound care centre, diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత ఐదు సంవత్సరములుగా ఆరు వేల మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.